పెద్దపల్లిలో అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో రైతు భరోసా నిరసన దీక్ష. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా కింద ఇస్తానన్న ఎకరాకు 15,000 చెల్లించాలని డిమాండ్. పెద్దపల్లి బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ రైతులందరికీ 15,000 రైతు భరోసా అమలు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం ముగిసినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాల పట్ల కాలయాపన చేస్తూ అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తున్నారన్నారు. పెద్దపల్లి నియోజకవర్గ రైతులకు ప్రజలకు న్యాయం జరిగేంత వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని పేర్కొన్నారు.
జై తెలంగాణ. రైతు భరోసా 15,000 అందరికీ.
ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావటానికి రకరకాల వాగ్దానాలు చేసి ఇవాళ ప్రజల్ని నట్టేట ముంచుతా ఉంది, ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉంది. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వెంటనే డిసెంబర్ 9లోనే అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కానీ అవన్నీ పక్కన పెట్టేసి ఇవాళ అడుగడుగున మోసం చేసే ఆలోచనతో ఇవాళ ప్రతి ఒక్కరిని మరి ప్రతి విషయంలో ఇబ్బంది పెడతాం ఇలా మన కళ్ళారా చూస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మరి మొన్న 2 రోజుల నుంచి చర్చలు చేసి మంత్రివర్గ సమావేశంలో కూడా నిర్ణయం చేసి మరి చివరగా తేల్చింది రైతులకు రైతు భరోసా ఎకరాకి 12,000 మాత్రమే ఇస్తామని చెప్పటం ఇది అవమానం, అమానవీయం. అట్లాగే ఇది రైతులను నిలువునా మోసం చేయటం. ఇది ఆ రోజు ఎన్నికల సందర్భంగా 15,000 ఇస్తామని చెప్పి మాట్లాడటం జరిగింది. ఆ రోజు ఎన్నికలకు ముందు మరి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈ రైతు బంధు ఇచ్చేటువంటి ఆలోచనతో ఆ రోజు ఆపేసి వారు ఇస్తామంటే ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ మరి ఎలక్షన్ కమిషన్కు రిపోర్ట్ చేసి వారిని ఆపించి తర్వాత మరి ఇప్పుడు ఇస్తే 10,000 అప్పుడు ఇస్తే 15,000 ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పిన మాట మర్చిపోయినట్టున్నారు. ఇవాళ 15,000 ఇస్తామని చెప్పి మరి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఇవాళ రైతులను మోసం చేసి ఇవాళ 12,000 ఇస్తామని చెప్పడం అనేది చాలా మరి దుర్మార్గమైన విషయం. తప్పకుండా దీన్ని మరి ఆ రోజు వాగ్దానం చేసిన ప్రకారమే ఇలా రైతులకు 15,000 ఇవ్వాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే మరి పెన్షన్ తీసుకునేటువంటి వారికి, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఏవైతే పెన్షన్స్ ఇస్తా ఉన్నారో మరి ఆ రోజు ఎన్నికల సందర్భంగా 4,000 ఇస్తామని చెప్పినారు. కానీ ఇవాళ అదే 2,000 రూపాయలు ఇవ్వటం జరుగుతూ ఉంది. దాంట్లో ఒక 2 నెలలు పూర్తి స్థాయిలో ఇవ్వకుండా ఆ రోజు మానివేయటం జరిగింది. మరి ఈ రకంగా ఒక్కొక్క పెన్షన్ దారుకు దాదాపుగా ఒక 28,000 రూపాయలు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాకీ ఉంది వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా. అదే ఒక్కొక్క రైతుకు మరి ఒక ఎకరం రైతు ఉన్నటువంటి, ఒక ఎకరం నేలున్న రైతుకు ఇవాళ 25,000 రూపాయలు నష్టం జరిగింది. మరి మీరు ఇచ్చిన మాట ప్రకారం మీరు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చినట్టయితే వీళ్ళందరూ సవ్యంగా వ్యవసాయం చేసుకునేవారు, ఆర్థికంగా స్థిరపడేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ మీరు మోసం చేసి ఈ డబ్బులు ఇవ్వట్లేదు కనుక ఇవాళ గ్రామాల ప్రజలందరూ కూడా అంగోలిస్తా ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అట్లాగే మా ఆడబిడ్డలకు ఎలక్షన్ సందర్భంగా మీరు 2500 రూపాయలు ఇస్తామని చెప్పినారు. కానీ ఇవాళ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు వాళ్ళకి. దాదాపు సంవత్సరం గడిచిపోయింది. ఒక్కొక్కరికి 30,000 రూపాయలు మీరు ఒక్కొక్క ఆడబిడ్డకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ ఇన్ని రకాలుగా మీరు మోసం చేస్తా ఉన్నారు. అట్లాగే కళ్యాణ లక్ష్మి కొరకు మరి 1,00,000 రూపాయలు పోను తులం బంగారం ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఎంతో మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచినారు, కానీ తులం బంగారం విషయం అయితే ఎక్కడ మాట్లాడట్లేదు. మరి ఆ రోజు వాగ్దానం చేసిందే మిమ్మల్ని మేము కోరుతా ఉన్నాం. మీరు తప్పకుండా మరి మీరు ఏవైతే ఎలక్షన్ సందర్భంగా వాగ్దానాలు చేసిండ్రో వాటన్నిటిని నెరవేర్చాలని చెప్పి, ముఖ్యంగా రైతులను ఆదుకోవాలని చెప్పి, రైతులకు ఇబ్బంది పెట్టొద్దని చెప్పి, రైతుల్ని పూర్తి స్థాయిలో మీరు ముంచే ఏర్పాటు చేస్తా ఉన్నారు. దాన్ని తప్పకుండా మీరు పునరాలోచించుకొని తిరిగి 15,000 రూపాయలు ఇచ్చి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులందరి పక్షాన, ముఖ్యంగా ఈ పెద్దపల్లి జిల్లాలో రైతులు పూర్తిగా, పెద్దపల్లి నియోజకవర్గంలో రైతులందరూ పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళు. మరి వారికి న్యాయం జరగాలి. వారికి రైతు బంధు, రైతు బీమా, రైతు భరోసా ఇస్తేనే వారికి మేలైతుంది. తర్వాత ఇప్పటికీ మరి సన్నవడ్లకు బోనస్ ఇస్తామని చెప్పినారు. ఆ సన్నవడ్లకు ఇంకా చాలా మందికి బోనస్ రాలేదు. అట్లాగే రైతు రుణమాఫీ విషయంలో మొత్తం పూర్తి స్థాయిలో 2 లక్షల రుణమాఫీ జరిగిందని చెప్పినారు. కానీ కేవలం 40% మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇంకా జరగాల్సింది చాలా ఉంది. మరి వీటన్ని వీటి విషయంలో మరొకసారి పునరాలోచించుకొని మీరు ఇచ్చిన మాట ప్రకారంగా మరి ఇచ్చిన మాట నెరవేర్చాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, పెద్దపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ, రైతులందరి పక్షాన, ప్రజలందరి పక్షాన మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇవన్నీ నెరవేరే వరకు తప్పకుండా ప్రజల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో తీసుకెళ్లి ప్రజలకు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతా ఉంది.